ఈ ఒక్క మాట నీ జీవితాన్నే మార్చేయచ్చు. ఛానల్కి స్వాగతం. ఒకసారి భూలోక విహారానికి వచ్చిన శివుడు పార్వతి వారు కైలాసానికి తిరుగు ప్రయాణం అవ్వడానికి ముందు పార్వతీదేవి శివునితో ఇలా అంటుంది. స్వామి, భూలోక విహారానికి వచ్చాం కదా, ఎవరికైనా ఏదైనా ప్రసాదించి వెళ్దాం అని అంటుంది. ఒక చిన్న చిరునవ్వు నవ్వుతాడు శివుడు. అదేంటి స్వామి అలా వెటకారంగా నవ్వుతారు అంటుంది పార్వతీదేవి. ఏం లేదు, నీ బిడ్డలపై నీకున్న వాత్సల్యంతో నువ్వు వరాలిద్దామనుకున్నా సరైన వారికే ఇస్తావా అని ఆలోచించాను అంతే. అదేంటి స్వామి, వరాలిచ్చినా బాగుపడిన వాళ్ళుంటారా? ఎవరికో ఎందుకు, అదిగో ఆ పూరి గుడిసెలో ఉన్న వారికి 3 వరాలు ఇస్తాను చూడండి అంటుంది పార్వతీదేవి. వారా? వారికి వరాలిస్తే ఉపయోగించుకుంటారా? సరే ఇవ్వు అంటాడు శివుడు. వారి ఇంటి ముందు ప్రత్యక్షమైన పార్వతీదేవి ఆ ఇంట్లో కటిక పేదరికం అనుభవిస్తున్న ఆ భార్యాభర్తల్ని ఏవైనా 3 వరాలు కోరుకోమని అంటుంది. వెంటనే భర్త పార్వతీదేవికి నమస్కరించి భార్యతో, నిన్ను చేసుకున్నాక మొట్టమొదటిసారి వచ్చిన అదృష్టం ఇది, ముందు నేను వరం కోరుకుంటాను అంటాడు ఆ భర్త. నేను అదే అనుకుంటున్నాను, నిన్ను చేసుకున్నాక అష్టకష్టాలు పడుతున్నాను, నీ వల్ల ఏ సుఖం లేదు, ఇప్పుడైనా కనీసం నన్ను నా మొదటి వరం కోరుకోనివ్వు అంటుంది భార్య. నీ వల్లే మన బ్రతుకు ఇలా తగలడింది, నువ్వే పెద్ద దరిద్రం అంటాడు భర్త. నిన్ను చేసుకోవడం కన్నా పెద్ద దరిద్రం ఏదైనా ఉందా నా జీవితంలో అంటుంది భార్య. నిన్ను చేసుకోవడం కన్నా ఒక గాడిదని చేసుకున్నా నాకు ఉపయోగం ఉండేది అంటాడు భర్త. నాకైతే ఆ తేడా లేదులే, నేను గాడిదనే చేసుకున్నట్టుంది నా జీవితం అంటుంది భార్య. నన్ను గాడిదంటావా అని కోపంతో, అమ్మా పార్వతీదేవి, దీన్ని నిజంగా గాడి చేసేయమ్మా అని మొదటి వరం కోరేసుకుంటాడు ఆ భర్త. భార్య కోపంతో, నన్ను గాడిదని చేయమంటావా అమ్మా తల్లి, వీణ్ణి పందించేసి అని అంటుంది భార్య. ఇంకేముంది, ఒకరు గాడిదిగా మరొకరు పందిగా మారిపోతారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నాక ఇద్దరం కనీసం అటు గాడిదైనా ఇటు పందైనా కలిసి బతికేవాళ్లం, ఇప్పుడు ఎలా అని పశ్చాత్తాపడి, అమ్మా తల్లి మళ్ళీ మాకు మా సహజ రూపాలు ఇవ్వు తల్లి అని కోరుకుంటారు ఆ భార్యాభర్తలు. తదాస్తు అని అక్కడి నుండి వెనుదిరిగి భర్తను చేరుకుంటుంది పార్వతీదేవి. నవ్వుతున్న శివుని చూసి చిన్నబుచ్చుకున్న పార్వతీదేవి, అంతలా మీరేం నవ్వక్కర్లేదు, ఏది మీరెవరికైనా వరాలు ఇవ్వండి చూద్దాం, వాళ్ళెలా ఉపయోగించుకుంటారో నేను చూస్తాను అంటుంది పార్వతీదేవి. అవునా, సరే చూడు అని అలా కలియజూస్తూ ఓ నిరుపేద కుటుంబాన్ని ఎంచుకుని వారికి తాను 3 వరాలు కూడా ఇవ్వనని ఒకే ఒక్క వరాన్ని ఇస్తానని చెప్పి వారి కుటుంబం వారికి ప్రత్యక్షమై ఏదైనా వరాన్ని కోరుకోమని అంటాడు శివుడు. ఆ ఇంట్లో పాపం వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. కానీ ప్రేమానురాగాలతో మసలుకుంటున్నారు. ఆ భార్యాభర్తలకి బిడ్డల్లేరు.
ఆ భర్త తల్లి గుడ్డిది. ఇన్ని కష్టాలతో ఉన్న వాళ్ళు శివునికి నమస్కరించి, స్వామి, ఒక్క నిమిషం మేమంతా మాట్లాడుకుని ఆ వరాన్ని కోరుకుంటాను స్వామి అంటాడు ఆ ఇంట్లో కొడుకు. కొడుకు కోడలు కలిసి తల్లి దగ్గరికి చేరుకుంటారు. ఆప్యాయంగా తల్లి, నాయనా, మీకు వివాహమై చాలా సంవత్సరాలైంది, కానీ పిల్లలు లేరు, కనుక పిల్లల్ని కోరుకోండి నాయనా అంటుంది తల్లి. ఆ కోడలు, ఏమండి, అత్తగారికి కళ్ళు లేవు, చూపు లేక వారు చాలా ఇబ్బంది పడుతున్నారు, అందుకని అత్తగారి కంటిచూపు కోరుకుందామండి అంటుంది భార్య. ఇద్దరి మాట విన్న కొడుకు శివుని దగ్గరికి వచ్చి, స్వామి, నా పండంటి కొడుకు బంగారు ఊయల్లో ఊగుతుండగా నా కన్నతల్లి కళ్ళారా చూసుకునే వరం ఇవ్వండి స్వామి అని కోరుకుంటాడు. అంతే, ఇంకేముంది? పండంటి కొడుకు అనగానే వారికి బిడ్డల్లేని లోటు తీరిపోయింది. బంగారు ఊయల్లో అనగానే వారికున్న దరిద్రమంతా తొలగిపోయింది. నా కన్నతల్లి చూసేలా అనగానే తల్లికి చూపు వచ్చేసింది. ఆస్తిపాస్తులు, విద్య, హోదా ఏది పెరిగినా సరే కుటుంబ వ్యవస్థలో పంచుకునే ప్రేమానురాగాలతో సాటిరావని గుర్తించండి. కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమై చిన్నాభిన్నమై పూర్వం అందరూ కలిసి ఎవరి ఇంట్లో వాళ్ళు ఉన్న రోజుల నుండి ఇప్పుడు ఎవరి గదుల్లో వాళ్ళు బ్రతుకుతూ, ఎవరి టీవీ వాళ్లది, ఎవరి డబ్బు వాళ్లది, ఎవరి గోల వారిది అన్నట్టు బ్రతుకుతున్న రోజులివి. అభిమానాలు, అనురాగాలు మర్చిపోతున్న కాలమిది. కలిసి కనీసం భోజనం కూడా చేయలేని కుటుంబాలున్న దౌర్భాగ్య దినాలు మనవి. కలిసి ఉంటే కలదు సుఖం అన్న మాట కుటుంబ వ్యవస్థ కోసం చెప్పుకోవాల్సిన రోజులు రావడం మన దురదృష్టం. ప్రపంచానికి కుటుంబ వ్యవస్థ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పిన మన భారతదేశం గొప్పతనాన్ని నిలబెట్టండి. కుటుంబం అంతా కలిసి గడిపే సమయాన్ని పెంచుకోండి. సర్వేజన సుఖినో భవంతు. మీ రాంప్రసాద్.